హైదరాబాద్లోని మలక్పేట్ ప్రాంతం. ఓ ఆటో డ్రైవర్, పేరు రాములు. పేద కుటుంబం, స్నేహితులు లేరు. చదువు మధ్యలో వదిలేశాడు. కాని అతనికి ఒక గుణం ఉంది, ఎవరి పట్లైనా మర్యాదగా మాట్లాడడం. ఒకరోజు ఒక IT కంపెనీలో పనిచేసే యువతి అంకిత ఉబర్ క్యాబ్ క్యాన్సిల్ అయిపోయింది. ఆటో కోసం వెతుకుతోంది. అప్పుడే రాములు కనిపించాడు. అక్కా, ఎక్కడికి అని రాములు అడిగాడు. హైటెక్ సిటీకి వెళ్ళాలి అన్నా అని అంకిత చెప్పింది. అక్కా, కూర్చోండి అంటూ మంచిగా మాట్లాడుతూ నవ్విస్తూ ప్రయాణం సాగింది. అంకిత ఓ మంచి మనసు ఉన్న అమ్మాయి. ఆ రోజు అతను మాట్లాడిన తీరు చూసి ఆశ్చర్యపోయింది. అంత మంచితనం, ఇతరులకు ఇచ్చే మర్యాద ఎవరి దగ్గర కూడా కనిపించలేదు. మరోసారి అంకిత తన ఇంటి దగ్గరకు ఆటో కోసం కాల్ చేసింది. మళ్లీ రాములుతో ప్రయాణం మొదలైంది. రోజూ మాట్లాడుతూ మాట్లాడుతూ వాళ్ల మధ్య ఓ స్నేహం పెరిగింది. ఒకరోజు రాములు అడిగాడు, అక్కా, ఆఫీస్కి వెళ్లడానికి రోజు నాకే ఎందుకు ఫోన్ చేస్తారు? నేను దూరంగా ఉన్న అన్న సరే వచ్చేదాకా వెయిట్ చేస్తారు? అంకిత నవ్వుతూ చెప్పింది, నీ ప్రవర్తన వల్లే రాములు, నీలో నిజాయితీ ఉంది. నువ్వు ఎంత పేదవాడైనా నీ మనసు చాలా గొప్పది. నీ మీద నాకున్న నమ్మకం అని చెప్పింది. రాములు చాలా సంతోషించాడు. ఒకరోజు అంకిత తన కంపెనీలో ఓ డ్రైవర్ అవసరం ఉందని చెప్పారు. రాములును కంపెనీకి రికమెండ్ చేసింది. ఇంటర్వ్యూలో నువ్వు ఎంతవరకు చదువుకున్నావు అని అడిగారు. దానికి రాములు, 10వ తరగతి వరకే సార్, కాని ఎవరినీ మోసం చేయను, ఏ పనైనా శ్రద్ధగా చేస్తాను అని నమ్మకంతో చెప్పాడు. ఆ రోజే అతడిని తాత్కాలికంగా డ్రైవర్గా నియమించారు. రాములు అందరికంటే ముందుగా ఆఫీసు క్యాబ్ తీసుకుని వెళ్తాడు. ప్రతి షిఫ్ట్లో టైమింగ్ ఖచ్చితంగా ఉండేలా చూసేవాడు. అతని పనితనం, సమయపాలన చూసి 6 నెలల్లోనే రాములును క్యాబ్ మేనేజర్గా ప్రమోట్ చేశారు. ఒకరోజు అంకిత కంపెనీ వార్షికోత్సవం ఏర్పాటు చేసింది. అందరిలో ముందుగా రాములను మాట్లాడమన్నారు. అతను మైక్కి దగ్గరికి వెళ్లాడు. నేను చదువు మధ్యలో వదిలేశాను. నేనేమీ మీలాగా గొప్పొడిని, పెద్దవాడిని కాదు. కాని ఒక విషయానికి నేర్చుకున్నాను. కాలం నన్ను అంకిత మేడంను పరిచయం చేసింది. నా హృదయం నాకు మంచి వారిని ఇష్టపడే గుణం ఇచ్చింది. కాని నా ప్రవర్తనే నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చింది. అంకిత మేడం గారికి నా జీవితాంతం కృతజ్ఞుడిగా ఉంటాను. ఇప్పుడు నేను, నా కుటుంబం చాలా సంతోషంగా ఉన్నాము అని కన్నీరు పెట్టుకున్నాడు. చూసారా ఫ్రెండ్స్, కాలం మీకు ఛాన్స్ ఇస్తుంది, హృదయం డ్రీమ్స్ ఇస్తుంది, కానీ ప్రవర్తన ఆ ఛాన్స్ను రియాలిటీగా మారుస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. మీరు మీ ప్రవర్తనతో ఎవరిని ప్రభావితం చేస్తున్నారు? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.